భీమడోలు జంక్షన్ వద్ద ప్రసిద్ధ మహాలక్ష్మి గణపతి ఆలయంలో ఇరవై ఐదవ వార్షిక వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భాగంగా సోమవారం ఆలయ ఆవరణలో భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో భీమడోలు అదేవిధంగా పరిసర గ్రామాలకు చెందిన గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరై స్వామివారి అన్న ప్రసాదాన్ని స్వీకరించారు. భీమడోలు ఏఎంసీ చైర్మన్ శేషపు శేషగిరి, పంచాయతీ కార్యదర్శి తనూజ, పలువురు ప్రముఖులు వేడుకలకు హాజరయ్యారు. ఈ సందర్భంగా లడ్డూ పాట పాడిన భక్తులను పలువురు ప్రముఖులను సత్కరించారు. ఈ మేరకు నిర్వాహకులు మాట్లాడుతూ భీమడోలు జంక్షన్ శ్రీహరినగర్లోని మహాలక్ష్మి గణపతి స్వామి భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా పూజలు అందుకుంటున్నారని, ఈ ఏడాది ఇరవై ఐదవ వార్షిక వినాయక చవితి వేడుకలను దాతల సహకారంతో ఘనంగా నిర్వహించినట్లు పేర్కొన్నారు.
ఒకసారి కమిటీ వారు కార్యక్రమం అత్యంత నేటితో ఇరవై సంవత్సరాలు పూర్తయిందండి. ఆ సందర్భంగా చిన్న సాంబార్ గిన్నె అయిందంట. కొద్దిగా ఎవరో ఒకళ్ళు కొద్దిగా స్వామివారి అన్నదానం యాభై రూపాయల సందర్భం తల్లి వారిని కుటుంబాన్ని సందర్భం తల్లి వారిని కుటుంబాన్ని స్వామివారి అన్నదానం వంద రూపాయల సందర్భం తల్లి కుటుంబాన్ని
భీమడోలు జంక్షన్ లో శ్రీహరి నగరంలో ఏం చేసిన మహాలక్ష్మి గణపతి ఉత్సవాల సందర్భంగా నేటికి ఆరో రోజుగా ఆరో రోజున స్వామివారి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు రోజులు కూడా మరి ఉత్సవాలు, భజనలు, మరి సాంస్కృతిక కార్యక్రమాలు అయిన తర్వాత నిన్న భారీ ఎత్తున ఊరేగింపుతో కాలగ్నంలో నిమగ్నం చేయటం, ఈ రోజున కమిటీ వారి అన్నదానం ఏర్పాటు చేయటం జరిగింది. మరి నాలుగు వేల మందికి భారీ ఎత్తున అన్న ప్రసాద వితరణ జరుగుతుంది. మరి ఈ ఉత్సవాలు ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన నేటితో సిద్ధి బుద్ధి వినాయక ఐదు రూపాయలతో ఏర్పడిన విగ్రహం. మరి మరి ఈ చుట్టుపక్కల ఐదారు జిల్లాల్లో ఇటువంటి ప్రతిష్ఠించిన విగ్రహం కళ్ళు చిన్నజీయర్ స్వామి గారు వచ్చి ప్రతిష్ఠించడం జరిగింది. ఎంతో ప్రత్యేకంతో కోరిన కోరికలు తీర్చే భగవంతుడు అయినటువంటి వినాయకుడు, మహాలక్ష్మి గణపతి. మరి అటువంటి స్వామివారిని మీరు ఏదన్నా దర్శించుకుని ఏదన్నా కోరికలు కోరుకున్నా సో శక్తి వంచన లేకుండా తీర్చేటువంటి కొలువైన మా వినాయకుడు అని చెప్పి ప్రజలు భారీగా విశ్వసిస్తారు అని.